జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామివారి యొక్క దివ్య సన్నిధి యందు స్వామివారికి వైకుంఠ ఏకాదశి రేపు పదవ తేదీ శుక్రవారం రోజున అత్యంత వైభవపేతంగా జరగబోతుంది. ప్రతి సంవత్సరం కూడా మనం అందరం కలిసి స్వామివారికి ఎంతో గొప్పగా ఈ యొక్క కార్యక్రమాన్ని స్వామివారిని నిర్వర్తించుకుంటున్నాం. మనం అందరం కూడా తొమ్మిదవ తేదీన జాగరణ, సాయంత్రము స్వామివారు ఎనిమిది గంటలకి జగన్మోహిని అలంకారంతో పుష్పక విమానంతో అలంకారంగా తీసుకొని స్వామివారు పురవీధులు దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఉంటారు. అటువంటి స్వామివారిని ఆ మోహిని అలంకారంలో స్వామిని దర్శన భాగ్యం చేసుకోండి. అదేవిధంగా పదవ తేదీ తెల్లవారుజామున పన్నెండు గంటలకు స్వామివారికి తీర్థబిందె తీసుకురావటం, విక్ష వైఖానస ఆగమ వ్యక్తంగా స్వామివారికి విశ్వక్షేణ ఆరాధన, పుణ్యావచనము, అష్టదిక్పాలక పూజ, పంచామృత స్థపన కార్యక్రమంగా స్వామివారికి మూలవర్లకు జరుగుతుంది. తదనంతరం తీర్థగోష్ఠి రెండు గంటలకు అయిన తర్వాత మూడు గంటల నుంచి స్వామివారు బంగారపు గరుడ వాహనం మీద స్వామివారిని వేంచేపు చేసి అక్కడ పుష్పాలంకారాలతో స్వామివారిని అలంకారం చేసి వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా స్వామివారు ఉత్తర గాలిగోపురంలో వైకుంఠ దర్శన భాగ్యాన్ని మనకి ఆ యొక్క బంగారపు గరుడ వాహనం మీద స్వామివారు రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామివారు మనకి తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆ యొక్క వైకుంఠ ద్వార దర్శనం ముందు స్వామి దర్శన భాగ్యాన్ని మనకు కల్పిస్తున్నారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సువేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. స్వామివారు ఆ యొక్క పాలసముద్రానికి తిరిగి వెళ్తుంటారు వైకుంఠానికి. స్వామి ఆషాఢ మాసంలో స్వామివారు శయనించిన తర్వాత ఏకాదశిలో శయనించి తర్వాత కార్తీక మాసంలో వచ్చినటువంటి ఏకాదశి స్వామివారు యోగ నిద్ర నుంచి మేలుకొని ఈ యొక్క భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోక షల్లోకాలన్నీ కూడా లక్ష్మీ సమేతుడై స్వామి అమ్మ మన యొక్క కోరికలు అందరివి కూడా తీర్చడానికై ఈ లోకాలన్నీ కూడా వారి యొక్క దర్శన భాగ్యాన్ని కల్పించి వారి యొక్క కోరినటువంటి యొక్క మన యొక్క సంకల్పాలన్నీ కూడా స్వామివారు నిర్వర్తించుకుంటూ తిరిగి వైకుంఠానికి వెళ్ళే రోజు వైకుంఠ ఏకాదశి.
ఆ యొక్క వైకుంఠానికి వెళ్ళే రోజున ఈ యొక్క దేవతలు కింపురుషులు అందరూ కూడా స్వామి దర్శన భాగ్యాన్ని చేసుకుంటాను అక్కడ నిలబడి ఉంటారంట. ఆ స్వామివారు ఆ వైకుంఠంలో వీళ్ళందరికీ ఎట్లా దర్శన భాగ్యం కల్పించారనేది శాంతాకారంగా స్వామివారు ఆ సైన్యం మీద ఉన్నటువంటి ఆ భుజగ సైన్యుడు అంటే ఆదిశేషుడు యొక్క సైన్యం మీద శయనించి స్వామి నీలవర్ణ త్యాగంతో ఆ యొక్క పాలసముద్రంలో మెరుస్తున్నటువంటి కోటి సూర్యకాంతులతో ఆ యొక్క వైకుంఠం అంతా కూడా మెరుస్తుంటుంది. వైకుంఠం అనేది వికుంఠి అనే చెప్పేసి ఒక భక్తురాలు స్వామివారిని కోరుకోగా నీ యొక్క పేరుతో నేను వైకుంఠంలో నివసిస్తానని చెప్పి చెప్పడం స్వామివారు జరిగింది. ఈ యొక్క వైకుంఠమే వైకుంఠము. ఈ వైకుంఠ దాన్ని వైకుంఠ ఏకాదశి పర్వదినంగా మనందరం కూడా చేసుకుంటున్నాం. ఇటువంటి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు స్వామిని మన దర్శన భాగ్యం చేసుకున్న లక్ష్మీ సమేతుడై అమ్మ పాదపద్మాలు స్వామివారి యొక్క పాదాలు ఒత్తుతూ వైకుంఠంలో కనిపిస్తూ ఉంటారు స్వామి. నీలవర్ణ ఛాయతో సూర్య తేజస్సుతో అటువంటి ఆ యొక్క నాభిక నుంచి బ్రహ్మ ఉన్నటువంటి ఆ యొక్క వైకుంఠంలో స్వామివారిని వైకుంఠ ఏకాదశి రోజున పర్వదినం రోజున మన యొక్క మంగళాద్రి పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారిని గరుడ వాహనమే దర్శన భాగ్యం చేసుకున్నట్లయితే మనకి అనేక జన్మల్లో చేసినటువంటి దోషాలు కూడా పోయి మనము శాశ్వత వైకుంఠంలో మన జీవితాంతం తర్వాత అక్కడ వైకుంఠంలో నివసిస్తామని చెప్పి శ్రీమన్నారాయణ చెప్పినటువంటి పదం అది. అదేవిధంగా పాంచజన్యముతో స్వామివారి యొక్క శ్రీకృష్ణుడు యుద్ధంలో పాంచజన్యం తంజావూరు మహారాజు గారు మన స్వామివారికి అది దక్షిణావర శంఖం దాన్ని ప్రజ స్వామివారికి సమర్పించుకున్నారు. ఆ యొక్క శంకుతో వైకుంఠ ఏకాదశి రోజున పదవ తేదీ, అదేవిధంగా ఏకాదశి ద్వాదశి పదవ తేదీన పదకొండవ తేదీ శుక్రవారం శనివారం రెండు రోజులు కూడా ఆ యొక్క శంకుతీర్థాన్ని భక్తులందరికీ కూడా అందిస్తూ ఉంటారు. ఆ యొక్క శంకుతీర్థాన్ని అందరూ కూడా తీసుకోండి. సాలగ్రామ సలాబారి పాపహారి విశేషిత ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే అకాల ముత్యహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాదోదకం శుద్ధం. స్వామివారి యొక్క ఆ యొక్క సాలగ్రామంతో అభిషేకం చేసిన నరసింహ సాలగ్రామే మన స్వామి. ఇక్కడ ఇంద్రలోకంలో ఇచ్చినటువంటి నరసింహ సాలగ్రామే మన యొక్క మంగళాద్రి పురాధీశ్వరుడు. లక్ష్మీ సమేత ఆ నరసింహ సాలగ్రామ స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత ఆ యొక్క తీర్థాన్ని ఒక పాత్రలో ఉంచి తీసుకొని వచ్చి బయట భక్తులందరికీ కూడా తీర్థాన్ని కలిపి అందరికీ సమర్పిస్తూ ఉంటారు. అటువంటి తీర్థాన్ని తీసుకున్న తర్వాత అది మనం తోసుకోవటం కానీ నెట్టుకోవటం కానీ చేయకుండా చక్కగా నిదానంగా ఓం నమో నారాయణాయ ఓం నమో నారసింహాయ అని చెబుతూ మంత్రంతో జపించుకుంటూ స్వామిని తీర్థం మనం స్వీకరించినట్లయితే స్వామి యొక్క తీర్థాన్ని మనకి ఎటువంటి రోగాలు లేకుండా మన పూర్వజన్మలో చేసినటువంటి పాపకర్మలు కూడా పోయి మనం సుఖశాంతులతో విరజిల్లుతామని చెప్పేసి నారాయణ పురాణంలో చెప్పబడింది. అందుకే అటువంటి తీర్థాన్ని స్వామివారి యొక్క తీర్థాన్ని అందరూ కూడా చక్కగా నిదానంగా వచ్చి అందరూ కూడా స్వీకరించి స్వామి కృపాకటాక్షలు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం. ఇటువంటి భక్తులకి ఎక్కడా ఎటువంటి అంతరాయం కలగకుండా మా యొక్క కార్యనిర్వాహకారి అదేవిధంగా సహాయ కమిషనర్ శ్రీ అన్నపరెడ్డి రామకోటిరెడ్డి గారు పర్యవేక్షణలో, అదేవిధంగా శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క సర్వ సిబ్బంది అందరూ కూడా మీ యొక్క సేవలు చేయడానికే మీ అందరం కూడా ముందు నిలబడి ఉంటాం. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకోండి. మీకు అన్ని లైన్లో కూడా ప్రతి ఒక్క క్యూ లైన్లో కూడా అందరూ ఉంటారు. సెక్యూరిటీ గార్డులు కానీ ఎటువంటి ఈ యొక్క సేవా కార్యక్రమం చేసే వాళ్ళు కూడా మీకు మంచినీళ్ళు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అంతా చూస్తూ ఉంటారు. అందరూ కూడా ఈ యొక్క స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకోండి. ఈ స్వామివారి దగ్గర సాంప్రదాయ దుస్తులు ధరించరండి. స్వామివారి దర్శన భాగ్యానికి వచ్చేటప్పుడు ఆ యొక్క సాంప్రదాయ దుస్తులు ధరించి వచ్చినట్లయితే మనం కూడా స్వామివారికి కృతజ్ఞతాభావంతో ఉన్నట్లుగా మన హిందూ మతం కూడా తెలియపరుస్తుంది. కాబట్టి అందరూ కూడా సాంప్రదాయ దుస్తులు ధరించండి. స్వామి యొక్క ఆ యొక్క బంగారు గరుడ వాహనం శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారికి పాదపద్మాలకు నమస్కరించి ఆయన యొక్క కృపా కటాక్షాలు పొంది బంగారపు పాదుకల తల మీద మీ యొక్క శిరస్సు మీద పెట్టించుకొని అందరూ కూడా కృపా కటాక్షాల పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. జై నారసింహ, జై జై నారసింహ.